హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay discount store. So Surat Bombay discount store నుంచి ఈ రోజు మీకు లో కాస్ట్ లో, అంటే తక్కువలో ఏదైనా పెట్టుబడి చీరలు కావచ్చు, అమ్మడానికి కావచ్చు, ఏదైనా కానీ ఛాన్స్ ప్రైస్ లో, ఛాన్స్ ఐటమ్ లో మీకు ఒక స్పెషల్ వీడియో అనేది ఇస్తున్నాను. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ కూడా ప్యూర్ బటర్ స్కాచ్ వస్తుందండి ఐటమ్ కూడా, అంటే షిఫాన్ లో మంచి క్వాలిటీ, మంచి హెవీ క్వాలిటీ. సో ఈ వీడియోలో నేను మీకు అందిస్తున్న ఐటమ్, సో స్పెషల్ ఐటమ్ కేవలం 180 రూపాయలు మాత్రమే. వీడియో మాత్రం మిస్ అవ్వద్దు. ఛాన్స్ ప్రైస్ లో ఉంటుంది, ఛాన్స్ ఐటమ్ ఉంటుంది. ఎన్ని తీసుకోవాలి, ఎలా తీసుకోవాలి మొత్తం కూడా వివరిస్తా. ఫస్ట్ అయితే మనం డిజైన్స్ చూద్దాము. ఎవరైనా కొత్తగా షాప్ కి రావాలనుకుంటే మన షాప్ అడ్రస్ గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్.
సో మన షాప్ అడ్రస్
మన షాప్ పేరు వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్, గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. మన షాప్ నెంబర్ 101, 102, 103, 104.
సిటీ మార్కెట్లో.
సో ఈ రోజు వీడియోలోకి వెళ్ళిపోదాం.
Okay sir. Okay sir.
మీకు ఇలా సెట్ వైస్ ఇప్పుడు నేనైతే శారీ మీకు ఇప్పుడు చూపిస్తాను. set Wise కావాలంటే సెట్ వైస్ తీసుకోండి, లేదన్నా సెట్ వైస్ అంటే ఒకటే డిజైన్ అయిపోతుంది కదా, సో మిక్స్ చేసి ఇవ్వండి అనుకుంటే మిక్స్ చేసి కూడా ఇస్తా.
Okay sir.
మినిమం 10 శారీస్ తీసుకోవాలా, Minimum 10 saris తీసుకోవాలా.
Minimum 10.
ఆ పైన మీ ఇష్టం, 20 కావాలన్నా, 30 కావాలన్నా, 50 కావాలన్నా అది మీ ఇష్టం.
Okay sir.
మినిమం అయితే 10 తీసుకోవాలి. మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 180 రూపాయలు మాత్రమే. సో మస్త్ ఐటమ్.
180 ఓన్లీ.
ఫస్ట్ అయితే డిజైన్స్ చూడండి. సెకండ్ డిజైన్స్ అయితే చాలా ఉందండి, Full stock available ఉంది.
Yes sir.
రకరకాల డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ వచ్చేసినాయి ఈ ఐటమ్ లో.
Okay.
ఇట్లా మీకు డిజైన్ చూపిస్తా, ఒకటి ఓపెన్ చేసి ఎలా వస్తుంది ఏంటి అనేది. సో డిజైన్ ప్రకారం అంటే ఇప్పుడు ఈ డిజైన్ కావాలనుకుంటే బండిల్ వస్తుందండి, 8 పీసుల బండిల్ వస్తుంది. సో ఇలా కావాలంటే ఇలా తీసుకోండి, ప్రాబ్లం లేదు. లేదన్నా మాకు డిజైన్ ఒక రెండు రెండు కావాలి, ఒక 20 చీరలు కావాలి, అన్ని డిజైన్స్ మిక్స్ చేసి ఇస్తామంటే మిక్స్ చేసి కూడా ఇస్తారు.
Okay sir.
అన్ని కూడా latest designs, latest Models, ఇవన్నీ కూడా చాలా కొత్త కొత్త designs, చాలా కొత్త కొత్త వెరైటీస్.
Okay. So minimum 10 saris అండి. మీరు సెట్ల వైజ్ అయినా తీసుకోవచ్చు అండ్ మీరు మిక్స్ అయినా కూడా.
చూడండి అంబ్రెల్లా ఛత్రీ మోడల్ మొత్తం కూడా అంతా కూడా ఫ్రెష్ స్టాక్, కొత్త డిజైన్లు, కొత్త వెరైటీస్.
Yes sir.
చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇంకా రకరకాల డిజైన్స్ ఉన్నాయి, రకరకాల వెరైటీస్ ఉన్నాయి. సో ఇదంతా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు ఎలా వస్తుంది ఏంటి అనేది, బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది, Sari design ఎలా వస్తుంది, మొత్తం కూడా ఓపెన్ చేసి చూపిస్తాం మీకు.
Okay sir. Okay.
ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి.
Okay.
So ఎవరు మిస్ అవ్వద్దు. స్పెషల్ వీడియో కేవలం 180 రూపాయలకే ఇస్తున్నాను. Special designs, special items, minimum 10 saris తీసుకోవాలా, minimum 10 saris తీసుకోవాలా.
Okay. Minimum 10 saris 180 rupees only అనమాట.
ఓన్లీ ఇలా బండిల్ చూపిస్తున్నాను అనుకోవద్దు, శారీ ఓపెన్ చేసి కూడా చూపిస్తాం మీకు.
Dark colours,
Dark colours, light colours అన్ని ఉంటాయి, అన్ని మిక్స్ చేసి ఇవ్వన్నా నాకు ఒక 20 చీరలు, 30 చీరలు కావాలని ఇస్తే కేవలం 180 రూపాయలు మాత్రమే.
pastels. Yes sir.
మొత్తం designs mixings. So ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాము.
Metallic shades, water colours.
ఒక్కొక్క బండిల్లో నుంచి ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి నేను మీకైతే ఇప్పుడు చూపిస్తాను.
సో ఇదంతా కూడా వీటికి సంబంధించిన స్టాక్ అనమాట. ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. మినిమం 10 సారీస్.
ఒక్కొక్క డిజైన్ నుంచి ఒక శారీ ఓపెన్ చేసి చూద్దాం. ఓకేనా?
Sure sir.
First design నుంచి ఒక శారీ,
సో ఇంకా క్లియర్గా మీకు డిజైన్స్ అన్ని మీకు చూపించాలని ప్రతి డిజైన్లో వీలైనంత వరకు వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తామండి. సారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది మనకి పళ్ళు అనమాట.
పళ్ళు పార్ట్ అండి.
Yes sir.
మొత్తం శారీ అంతా కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది.
Okay.
మినిమం 10 శారీస్ తీసుకోవాలండి.
Butterscotch chiffon.
చాలా బాగుంటుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది శారీ అంతా కూడా.
Okay sir.
చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఓకే.
ఇది మనకి blouse, sari with blouse అండి.
మొత్తం శారీ blouse last ending చూస్తున్నారు కదా, ఇది ఫస్ట్ డిజైన్ అండి.
డిజైన్ కి తగినట్లుగా మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది.
ఫస్ట్ డిజైన్ లో రంగులు pink, yellow, green, maroon, navy blue, మొత్తం కూడా ఇలా 8 రంగులు, మొత్తం 8 రంగులు వస్తాయండి.
వీటిలో colours. Yes sir. Tomato red. Okay
so ఈ డిజైన్ నచ్చిందన్న నాకు ఈ బండిల్ కావాలంటే ఈ బండిల్ తీసుకోండి, పర్వాలేదు.
okay sir.
లేదన్నా నాకు అన్ని డిజైన్ నుంచి ఒక 2-2 శారీస్ కావాలి, ఒక 20 కావాలి, 30 కావాలంటే అలా కూడా పార్సిల్ చేస్తాం. కానీ మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలి.
Okay sir.
So మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 180 రూపాయలు మాత్రమే. సెకండ్ డిజైన్ చూద్దాం.
Sure sir.
Second design.
Okay
So చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉంటాయండి. ఈ రోజు స్పెషల్ గా కొంచెం లో కాస్ట్ లో అడుగుతున్నారు చాలా మంది. సో ప్రత్యేకంగా అందుకని లో కాస్ట్ లో ఉన్న వీడియో షేర్ చేస్తున్నాను. మన దగ్గర ఇదే కాదండి, ఇంకా లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, అట్లాగే డైలీ వేర్ శారీస్, కాటన్ శారీస్, పట్టు శారీస్, క్యాట్లాగ్ శారీస్ అన్ని కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంటాయి.
okay.
So ఇప్పుడు మన సెకండ్ డిజైన్ చూద్దాం.
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుంది, Surat Bombay discount store.
ఇది బ్లౌజ్ అండి,
Shop number వచ్చేసి మనకి 101, 102, 103, 104.
బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ అండి.
శారీ అంతా కూడా కంప్లీట్ గా మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటాయి డిజైన్స్ అన్ని కూడా.
ఓకే, జస్ట్ 180 రూపీస్లో మనకి మెత్తటి చీరలు, బటర్ షిఫాను. ఓకే, పళ్ళు వెరీ నైస్.
పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా ఇలా స్పెషల్ గా డిజైన్ చేస్తారు.
ఏ డిజైన్లో అయినా 8 కలర్ చార్ట్ అయితే వస్తుంది. మీరు అలా కావాలంటే అలా సెట్ల వేసి తీసుకోవచ్చు.
సో ఈ డిజైన్ లో మీకు కలర్ మ్యాచింగ్ కావాలి, పర్టికులర్ ఇదే డిజైన్ సెట్ కావాలంటే ఇదే డిజైన్ సెట్ ఉంది తీసుకోండి.
Yes sir.
లేదన్నా నాకు అన్నింటిలో రెండు రెండు మిక్సింగ్ కావాలంటే రెండు రెండు మిక్సింగ్ తీసుకోండి. మినిమం 10 శారీస్ అయితే తీసుకోవాలి.
Okay sir.
కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 180 రూపాయలు మాత్రమే. చక్కగా ఎవరైనా షాప్ విజిట్ చేయాలనుకుంటే విజిట్ చేయండి. మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుందండి.
City మార్కెట్లో.
Surat Bombay discount store, shop number 101, 102, 103, 104. Next మరో డిజైన్ చూద్దాం.
Okay sir. So one more beautiful design, మంచి పేస్టల్ చార్ట్ వచ్చిందండి. వావ్, మంచి radium green, different mango pattern బాగుంది.
మొత్తం కూడా అన్ని latest designs, latest models, ఇవన్నీ కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్ అండి. ప్రతినిత్యం మీకు డైలీ అప్డేట్స్, డైలీ కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి మన షాప్ లో వచ్చేసరికి. సో అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అందరికన్నా తక్కువ ధరలకైతే ఖచ్చితంగా మన షాప్ లో దొరుకుతుంది. మొత్తం కూడా స్పెషల్ గా ఉంటుంది శారీ మొత్తం.
సో శారీ డిజైన్స్ కూడా మనకి అన్ని కూడా న్యూ ప్యాటర్న్స్, న్యూ డిజైన్స్ అనమాట. ఇదంతా కూడా మనకి పళ్ళు వస్తుంది.
పళ్ళు పాటు మొత్తం పళ్ళు బ్లౌజ్ అంతా కూడా సపరేట్ గా ఉంటుందండి.
Yes sir. Complete rough and tough washable.
చాలా చాలా full rough and tough wash చేసుకోవచ్చు అండి. మెటీరియల్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. దీంట్లో కలర్ మ్యాచింగ్,
సో ఇందులో కలర్స్ అనమాట మనకి నెమలి పింఛం బ్లూ అన్ని కూడా పేస్టల్ చార్ట్ వచ్చింది.
ఇందులో కలర్స్ మ్యాచింగ్, మొత్తం పేస్టీ కలర్స్ మ్యాచింగ్. కేవలం 180 రూపాయలు మాత్రమే. ఈ సెట్ నచ్చిందంటే ఈ సెట్ తీసుకోండి, లేదంటే అన్నిట్లో మిక్సింగ్ కావాలనుకుంటే మిక్సింగ్ కూడా తీసుకోండి, ఏం పర్వాలేదు.
మిక్సింగ్ అయినా మీకు ఆప్షన్ ఇస్తున్నాం, గమనించండి.
నెక్స్ట్ మీరు అలా మాకు చెప్తే కనుక మీరు వాట్సాప్ లో ఆర్డర్ బుక్ చేసేటప్పుడు అన్న మిక్స్ లో కావాలి, ఒక 20 కావాలి, 30 కావాలి, ఒక 10 కావాలంటే మిక్స్ లో వేస్తాను.
మిక్స్లో కూడా వేస్తాము.
లేదన్నా పర్టికులర్ ఈ డిజైన్ నచ్చిందంటే ఆ డిజైన్ పార్సిల్ చేస్తాను. ఓకేనా? నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
Okay sir.
Next design దాంట్లోనే 180లోనే నెక్స్ట్ డిజైన్
మంచి లీఫీ డార్క్ చార్ట్, brick shade బాగుంది.
చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది item వచ్చేసరికి. కేవలం 180 రూపీస్ లో అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి.
బార్డర్ కూడా సన్న బార్డర్ వచ్చింది. వెరీ నైస్. ఇక్కడ మీరు అంటే దృష్టి పెట్టాల్సింది ఏంటంటే మీకు price and quality and next one వచ్చేసరికి డిజైన్స్, వెరీ నైస్ డిజైన్స్ అండి. కొత్త డిజైన్స్ అనమాట. రెగ్యులర్ గా మనం చూసాము అన్న ప్యాటర్న్స్ కాకుండా మంచి అప్డేట్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది.
ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుందండి, పళ్ళు కూడా సపరేట్ వస్తుంది.
Yes sir.
ఈ బండిల్లో ఉన్న కలర్స్
సో ఇందులో కలర్స్ అన్ని dark, very nice.
dark Matching.
నెక్స్ట్ మరొక డిజైన్ చూద్దాం.
కేవలం 180 రూపీస్ మాత్రమేనండి. సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్, లేదు అంటే మీకు మినిమం 10 మీకు మిక్స్ చేసి కూడా ఇస్తారు. And one more design, complete traditional colours with white తో మనకంతా కూడా బాతిక్ పెద్ద పెద్ద బంచ్ డిజైన్ లాగా వచ్చిందనమాట. డార్క్ మనకి కుంకుమ రెడ్, ఇది మనకి వచ్చరికి పళ్ళు. Okay sir.
మొత్తం శారీ అంతా కూడా స్పెషల్ గా ఉంటుంది. అన్ని కూడా లేటెస్ట్ ప్యాటర్న్స్ అండి. చాలా చాలా ఫాస్ట్ గా సేల్ అయిపోతాయి మీకు.
మెటీరియల్ కూడా చాలా మెత్తగా ఉంటుంది. బటర్ స్కాచ్ షిఫాన్ అండి, మిస్ చేసుకోవద్దు.
కేవలం 180 రూపాయలు పడుతుంది. ఈజీగా 250 రూపీస్ కి చక్కగా అమ్మేసుకోవచ్చు మీరు.
ఈజీగా అమ్ముకోవచ్చు.
సో అంతకన్నా ఎక్కువ పెట్టమాకండి. ఈజీగా 250 అంటే మీకు కూడా ఫాస్ట్ సేలింగ్ అయిపోతుంది.
Fast selling.
తొందరగా అప్పులైతే ఇవ్వద్దు ఈ ఐటమ్ లో, ఎందుకంటే మీరు అమ్మేది తక్కువ ప్రైస్ కాబట్టి మళ్ళీ అప్పుల కాన్సెప్ట్ అనేది పెట్టుకోవద్దు. క్యాష్ బేరం అనుకుంటే ఈజీగా 250కి చకా చకా ఫాస్ట్ గా అమ్మేసుకోవచ్చు.
Okay sir. Okay sir.
Daily wear కి బాగా ఉపయోగపడతాయి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకుని దీంట్లో కలర్స్ మ్యాచింగ్.
So ఇందులో కలర్స్ అనమాట, బ్లూ అని, గ్రీన్, అలానే మనకి grape colour, maroon red colour chart అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవాల్సిన ఫోన్ నెంబర్స్ అనేది మీకు వీడియో స్టార్టింగ్ నుంచి వీడియో ఎండ్ వరకు స్క్రోల్ అవుతూ ఉంటాయండి. మన గుంటూరులో షాప్ ఉంటుంది. మరొక డిజైన్ మంచి చిలక పచ్చ మీద చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఇదంతా కూడా మనకి పళ్ళు వేరియేషన్ మనకి ఖచ్చితంగా అర్థమవుతుంది. సారీ డిజైన్.
ఒకసారి కూడా చిన్న చిన్న Flowers తో
Yes sir. డిజైన్స్ కూడా చాలా న్యూగా ఉన్నాయండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Very nice. Blouse చూడండి.
వీటిలో కూడా కలర్స్ మ్యాచింగ్, ప్రతి దాంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉంటుందండి.
Yes sir.
ప్రతి దాంట్లో 8 colour matching ఉంటుంది.
Pink, Lux green, sea green, yellow, grey.
సెట్ వైస్ కావాలంటే సెట్ వైస్ తీసుకోండి, మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ తీసుకోండి, కానీ మినిమం 10 తీసుకోవాలి.
Minimum 10 target.
so మనం ఇస్తున్న Price కేవలం 180 రూపీస్ మాత్రమే.
Yes sir.
Next మరో కలెక్షన్ చూద్దాం.
Okay sir. So one more beautiful పెద్ద పెద్ద అంటే డిజిటల్ ఫ్లవర్స్ అంత పెద్ద ఫ్లవర్స్ అనమాట. మంచి లావెండర్ మీద ఓపెన్ చేసాము. అండ్ గ్రీన్ కాంబినేషన్స్ తో ఇది మనకి పళ్ళు అనమాట. Very nice sari design, digital flowers లాగా అన్ని కూడా మీకు కొత్త డిజైన్స్ అండి. ఒక డిజైన్ కి ఒక డిజైన్ కి మనకి రిలేషన్ అనేది ఉండదు. Wow, blouse nice.
దీంట్లోనే కలర్స్ మ్యాచింగ్
సో ఇందులో కలర్స్ మనకి మెరూన్, బ్లూ, అలానే మనకి రామా గ్రీన్, అలానే మనకి wine colour, green colour, purple colour.
అన్ని కూడా main colours ఏనండి.
Yes sir, అన్ని కూడా dark colours, very very dark colours, different different designs. 180 rupees మాత్రమేనండి. 180 into 8 అనమాట. 180 into 10 target. మీకు కావాలంటే మిక్స్డ్ ఇస్తాము. ఇది మనం ఫస్ట్ టైం చేస్తున్నాం, గమనించండి. అది కూడా రీసెల్లర్ని దృష్టిలో పెట్టుకొని ఇస్తున్నాం అనమాట.
యాక్చువల్గా ఇవన్నీ తక్కువ రేట్ కాబట్టి సెట్ టు సెట్ తీసుకోవాలండి. కాకపోతే ఏంటంటే కొంచెం చిన్న వ్యాపారస్తులు కూడా ఎంకరేజ్ చేద్దాము.
Yes sir.
చాలా మంది అడుగుతారు కొంచెం కలర్స్ డిజైన్స్ ఎక్కువ కలిస్తే మాకు వ్యాపారం బాగుంటుందన్న, అన్ని డిజైన్స్ కలుస్తాయి అంటారు. సో మిమ్మల్ని కూడా దృష్టిలో ఉంచుకొని అందుకే మిక్సింగ్ ఇస్తున్నా, అంటే ఏమైనా 10 తీసుకోవచ్చు అని.
Okay sir.
సో తక్కువ రేట్లో ఎవరైనా సెట్ వైజ్ తీసుకోవాలంటారు.
అవును.
ఫస్ట్ టైం మీకు స్పెషల్ ఛాన్స్ కింద ఇస్తున్నాను. సో నెక్స్ట్ డిజైన్
పళ్ళు ఫ్యాన్ డిజైన్ బాగుంది.
చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్. ఇవన్నీ కూడా చాలా ఫాస్ట్ గా సేలింగ్ అవుతాయి.
ఇది కూడా చాలా రన్నింగ్ ఉంది.
మొత్తం అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి. కేవలం మనం ఇస్తున్న ప్రైస్ 180 రూపాయలు మాత్రమే. నెక్స్ట్
సో ప్రతి డిజైన్ కి మీకు వన్ ఆఫ్ the colour అనేది ఓపెన్ చేస్తున్నామండి. ఇన్ని డిజైన్స్ మీద అసలు చూపించడం అనేది ఆలోచించండి. ఇవి కూడా మంచి మంచి కలర్స్ అనమాట. Very nice and demanded design, miss కాకండి.
8 మ్యాచింగ్ వస్తుందండి.
Yes sir.
ఇలా సెట్ వైజ్ కావాలంటే సెట్ వైజ్ తీసుకోండి, మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ తీసుకోండి. మినిమం 10 తీసుకోవాలి. ఆ పైన మీ ఇష్టం, 20 కావాలా, 30 కావాలా, 40 కావాలా, 50 కావాలా, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. కేవలం 180 రూపాయలు మాత్రమే.
Yes sir. Okay sir.
అన్నీ కూడా బండిల్లో open చేసి చూపిస్తామండి.
So number of designs అండి. అండ్ మెత్తడి చీరలకి ఇళ్ళ దగ్గర ఎప్పుడు కూడా మనకి సీజన్ అంటే ఈ టైము ఆ టైము పండగలు ఇలా ఏమీ ఉండదు. ఎనీ టైం మనకి మెత్తడి చీరలు అనేది నీడ్ ఉంటూనే ఉంటుంది. అండ్ 365 డేస్ ఈ కలెక్షన్ అనేది మీరు కలుపుకున్న ఎటువంటి అంటే మిగులుతాయన్న టెన్షన్ కూడా లేదు. మనం ఇచ్చే ప్రైజెస్కి అయితే అసలు మిగలమన్నా మిగలమన్నా. మంచి డిజైన్ అండి, చాలా బాగుంది. మంచి ఫ్లవర్స్ డిజైన్ అండ్ మంచి హనీ కలర్ మీద అనమాట. ఇందులో కలర్స్ చూడండి, వాటర్ కలర్స్ అయితే వచ్చినాయి. మంచి 8 కలర్స్ సూపర్ ఉన్నాయి. ఆల్ కలర్స్ మీ ముందు క్లియర్ గా చూపిస్తున్నాము. సో కేవలం 180 రూపీస్ అండి.
కేవలం 180 రూపీస్ మాత్రమే.
మంచి ప్రైస్, చాలా చాలా మంచి ప్రైస్ అనమాట. మీరు హ్యాపీగా అంటే కష్టపడిన అవసరం లేదు, గబగబా వెళ్ళిపోతాయి, మళ్ళీ కావాలి అనుకునేంత స్పీడ్గా వెళ్ళిపోతాయి అనమాట.
నెక్స్ట్ డిజైన్ ఛత్రి డిజైన్, చాలా బాగా నడుస్తుంది ఐటమ్.
సో గొడుగులు వచ్చేసినాయి. ఇది మంచి డిమాండెడ్ అండి. ఇలాంటివి కావాలి ఆల్రెడీ అమ్మిన వాళ్ళు ఉంటే ఇవి వాళ్ళకి తెలుసు, 2-3 సెట్లు వేసేసుకుంటారు వదిలిపెట్టకుండా. సో ఇందులో కూడా మీకు డిజైన్ అనేది ఆల్మోస్ట్ తెలుసు, కానీ ఓపెన్ అయితే ఇస్తున్నాము.
బ్లాక్ కూడా సపరేట్ చేయండి, ఇలా ఊగుతుంది బ్లాక్. So next design
so పళ్ళు మీద పెద్ద గొడుగులు, సారీ అంతా చిన్న చిన్న చిట్టి చిట్టి గొడుగులు.
బాగుంటుంది ఐటమ్ అంతా కూడా కంప్లీట్ లైట్ వెయిట్ అండి. రఫ్ అండ్ టఫ్ వాష్ చేసుకున్న ఏమీ కాదు, చాలా చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో బటర్ స్కాచ్ షిఫాన్ విత్ మనకి with blouse, very nice. Yes sir.
So colours matching,
So ఇందులో కలర్స్ అనమాట మనకి వచ్చేసరికి డార్క్ ద్రాక్ష colour, cement colour, red, blue, అలానే మనకి dark green, wine, maroon colours అయితే సో బ్యూటిఫుల్ అండి. సో మంచి ప్రైస్ ఇస్తున్నాం. అలానే ఫస్ట్ టైం మీకు మిక్స్డ్ అవకాశం ఇచ్చాం, గమనించండి. ఇది మెయిన్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్. సెట్ వైజ్ నోటీస్ చేస్తున్నాము, అవసరం ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. లేదు మాకు కొంచెం కలవాలంటే చిన్న వ్యాపారస్తులు ఫస్ట్ టైం మనము అంటే ఎప్పుడు ఇస్తాం ఎంకరేజ్మెంట్, ఈసారి మీకు మిక్స్డ్ ఇస్తున్నాం అనమాట. ఇదైతే మీరు గమనించాలి. ఇది బ్లౌజ్, ఈ డిజైన్ కి చిన్న చిన్న పూలు, సారీ మొత్తం బాబు ఎన్ని ఉన్నాయో.
చిన్న పూలు ఎప్పుడు సూపర్ గా ఉంటుంది, ఎప్పుడు ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది.
ఎస్ సార్. ఇది మనకి పళ్ళు, very nice.
దీంట్లో colours matching
Yes sir. Green, blue, అలానే మనకి ఎమరాల్డ్ గ్రీను, అలానే మనకి గ్రీన్ కలర్, బ్రౌన్ కలర్.
అన్ని కూడా మొత్తం కొత్త కలెక్షన్స్ అండి, మీ ముందే open చేస్తున్నాము.
Wow, rangoli colours, very nice.
అన్ని కూడా Special items.
All colours కూడా మంచి డిమాండెడ్ ఏనండి. సో మెత్తడి చీరలో ఎన్ని రకాల డిజైన్స్ ఉన్నా కూడా తక్కువే అవుతుంది రీసెల్లర్స్కి అమ్ముకునే వాళ్ళకి. సో ఫ్యాన్సీలు వర్క్లైనా అటు ఇటుగా ఉంటాయి, ఇవి మాత్రం ఎనీ టైం మీరు.
365 డేస్ అమ్మచ్చు, ఒక్క పీస్ కూడా ఆగదు, ఆగినా కూడా ఏం ఇబ్బంది లేదు, ఎప్పటికైనా అమ్ముకోవచ్చు.
Yes sir.
ఎందుకంటే వీటికి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది కాబట్టి డైలీ వేర్ కలెక్షన్ కి చూడండి కలర్స్ మ్యాచింగ్ ఎంత బాగుంది.
Pink, Rama green, orange and మనకి peach colour, yellow colour and Lux green, sea green.
కేవలం 180 రూపాయలు మాత్రమే. చాలా మంది అడుగుతున్నారు రిక్వెస్టెడ్ గా లో కాస్ట్ లో చేయండి అని.
Very nice.
సో మీకోసం లో కాస్ట్ లో చేస్తున్నాను, సెట్ వైస్ తీసుకోవాల్సిన అవసరం లేదు.
Yes sir.
Minimum 10 saris అన్ని డిజైన్స్ మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు, ఏం ఇబ్బంది లేదు. సో నెక్స్ట్ మరొక డిజైన్ రెడీగా ఉంది, చూసేద్దాం.
ఓకే, అంటే బాగా డిమాండెడ్ ఉంటుంది వైట్ మ్యాచింగ్ అనేది కూడా. వైట్ మీద మనకి వచ్చేసరికి మంచి ఎల్లో అండ్ పింక్ గ్రీన్ అండి. సో ఇలాంటి కలర్స్ ఉంటే ఇంకా అసలు వదిలిపెట్టరు. అండ్ బార్డర్ ప్యాటర్న్ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది, చిన్న కడి బార్డర్ లాగా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ అనమాట, కంప్లీట్ కాంట్రాస్ట్ లో అయితే వచ్చిందండి. వెరీ వెరీ నైస్ మెటీరియల్ అయితే సూపర్. పింక్, అలానే మనకి పర్పుల్ అండ్ బ్లూ కలర్, అలానే మనకి వచ్చేసరికి dark Ghulam pink, green and violet and మనకి రత్నావళి.
సో 8 కలర్స్ మ్యాచింగ్ ఇలా సెట్ Set wise తీసుకోండి, మిక్సింగ్ కావాలంటే మిక్సింగ్ తీసుకోండి, మినిమం 10 తీసుకోవాలి.
Very Nice. Yes sir. Okay.
ఓకేనా? ఇప్పుడైతే మనం లవ్ స్పెషల్ లోకి వెళ్ళిపోదాం. సో చాలా చాలా స్పెషల్ గా ఉంటాయి శారీస్ అవి, Love specials.
Yes sir.
వీటిలో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయండి, అన్ని మనం వీడియోలో షేర్ చేయలేం కదా. ఇంకా ఎక్కువ చూసుకోవాలనుకుంటే చక్కగా షాప్ విజిట్ చేయండి, గుంటూరు సిటీ మార్కెట్ లో ఉంటుంది.
Yes sir.
ఓకేనా? ఇప్పుడైతే మనం లవ్ స్పెషల్ లోకి వెళ్ళిపోదాం.
హార్ట్ స్పెషల్స్ మీ ముందుకు వచ్చేస్తున్నాయి. ఓకే.
మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో కూడా ఒక మొత్తం కూడా కొత్త స్టాక్, ఇప్పుడే స్టాక్ అయిపోయింది.
సో బ్లాక్ మీద కలర్ హార్ట్స్ అనమాట ఈ డిజైన్ స్పెషల్. ఇది మనకి పళ్ళు. అసలు ఇవి అంటే Yes sir.
ఇది ఒరిజినల్, చాలా మెత్తగా ఉంటుందండి. ఇది ఒరిజినల్ జార్జెట్ అన్నమాట,
సో ఈ మెటీరియల్ మనం షేర్ చేస్తున్నది వచ్చేసరికి జార్జెట్ మీద షేర్ చేస్తున్నాము, pure georgette.
ప్యూర్ జార్జెట్. original saris లాగా మెత్తగా ఉంటాయి.
Yes sir.
Cost వచ్చేసి, మెటీరియల్ వచ్చేసి మన ఒరిజినల్ శారీస్ ఎంత మెత్తగా ఉంటాయో అంత మెత్తగా ఉంటాయి.
Okay sir.
Special చూడండి, కలర్స్ భలే ఉంటాయి వీటిలో. ఎప్పుడు రాని కొత్త కలర్స్ ఇప్పుడు మీకు చూపిస్తాను దీంట్లో.
Okay, hearts common. అయితే ఇక్కడ కలర్ చార్ట్ అనేది స్పెషల్ కలర్స్ లాంచ్ అయినాయి, లేటెస్ట్ కాంబినేషన్ వచ్చిందనమాట. విత్ మనకి ఇది సారీ అంతా కూడా. బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ మీద పక్కా కాంట్రాస్ట్ మీద చిన్న చిన్న హార్ట్స్ వచ్చినాయి. మళ్ళీ మనకి సెల్ఫ్ డిజైన్.
చూడండి కలర్స్ మ్యాచింగ్ చాలా లేటెస్ట్ కలర్స్, చాలా డిఫరెంట్ గా ఉంటాయి.
ఇందులో కలర్స్ మనకి మంచి గంధం,
ఫస్ట్ కలర్స్ matching
మళ్ళీ పింఛం blue, ink blue shade, colours చాలా బాగున్నాయి. అండ్ డార్క్ రస్టర్డ్ రెడ్ అండి. ఇప్పటికి మనము ఓపెన్ పిక్ తో కలిపి ఫైవ్ కలర్స్ అయితే. పింక్. ఓకే.
ఇంకా ఉన్నాయండి కలర్స్ Chart కూడా.
Yes sir.
ఇంకా మీకు
పళ్ళు ఎక్స్ట్రాడనరీగా ఉంది. అలానే మనకి వచ్చేసరికి సారీ బ్లౌజ్ కూడా చాలా బాగుంది. అంటే మనకి కాంట్రాస్ట్ రాకుండా కాంట్రాస్ట్ మీద మనకి హార్ట్స్ అయితే వచ్చినాయి అనమాట.
ఇట్లా specials Matching.
Really really nice. Yes sir.
So వీటిలో నుంచి అన్ని తీసుకోవాల్సిన మినిమం 5 తీసుకోవచ్చు, 5 తీసుకోవచ్చు.
5 sir?
కేవలం 249 రూపీస్ మాత్రమే.
ఓకే.
మినిమం 5 శారీస్ తీసుకున్నా కూడా మనం అయితే హోల్సేల్ టు హోల్సేల్ కన్నా తక్కువ రేటు, చాలా మెత్తటి శారీస్, కేవలం 249 రూపీస్, మినిమం 5 తీసుకోవచ్చు.
మినిమం 5 10 పెట్టాము.
అవి కావాలనుకుంటే 10 తీసుకోవాలి, ఇవి కావాలనుకుంటే 5 తీసుకోవాలి, రెండు కావాలంటే కూడా రెండు తీసుకోవచ్చు, అది మీ చాయిస్.
Yes sir.
మినిమం 5, ఆ పైన మీ ఇష్టం ఎన్నైనా తీసుకోవచ్చు. పర్టికులర్ గా ఇప్పుడు ఈ కలర్ కావాలన్నా నాకు పర్టికులర్ ఈ కలర్ కావాలి, ఒక 5 కావాలి, ఈ కలర్ ఒక 3 కావాలి, ఈ కలర్ ఒక 2 కావాలి, అట్లాగనే తీసుకోవచ్చు, ఏమి ఇబ్బంది లేదు. ఓకేనా? కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా, ఇది చాలా బాగుంటుంది. కొత్త కొత్త మ్యాచింగ్, ఇప్పటి వరకు రాన్ మ్యాచింగ్ లవ్ స్పెషల్ లో. సో చూసారు కదా, ఇంకా ఇలాంటి మోడల్స్, ఇంకా ఇలాంటి వెరైటీస్. దీంట్లో ఇంకొక స్పెషల్ కూడా ఉంది, uniform special.
Yes sir. So Guntur city market మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మెత్తడి చీరల వీడియో, అది కూడా రీసెల్లర్స్ కి అంటే ఒక అవకాశం లాగా, మిక్స్డ్ కలెక్షన్ లాగా కొంచెం ఒక టార్గెట్ సింపుల్ చేసి ఇస్తున్నాం ఫస్ట్ టైం, అది కూడా గమనించండి. మంచి red and black.
ఇది కూడా చాలా special, red and black. ఇది Special అండి, స్పెషల్ కలర్, ఇది చాలా బాగుంటుంది.
Yes sir. సో ఎన్ని పీసెస్ ఉన్నాయి చూడండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంది, మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చండి. అండ్ మనకి పళ్ళు బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లు అయితే వస్తాయి.
సో చాలా స్పెషల్ గా ఉంటుంది item. So special collection, special item ఎవరు మిస్ చేసుకోవద్దు, మీకోసం చేసిన special video.
Yes sir.
Next మళ్ళీ మనం ఒక స్పెషల్ వీడియోతో, స్పెషల్ ఆఫర్స్ తో, స్పెషల్ ఐటమ్స్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మరొక వీడియోలో తప్పకుండా కలుద్దాం. ఉంటాం మరి, అంతవరకు bye.
Thank you. Thank you so much sir.